రాష్ట్ర ప్రభుత్వ నూతన బార్ పాలసీపై ఎక్సైజ్ అధికారులు రాయదుర్గం పట్టణంలోని ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో శనివారం సాయంత్రం అవగాహన కల్పించారు. రాయదుర్గం పట్టణంలో మంజూరైన నూతన బార్ ఏర్పాటు కోసం అభ్యర్థులు ముందుకు రావాలని, దరఖాస్తు చేసుకోవాలని excise superintendent Rammohan Reddy, deputy commissioner Nagamaddaiah, assistant commissioner Chandrasekhar Reddy కోరారు. లైసెన్స్ ఫీజు యాభై ఐదు లక్షలు, అప్లికేషన్ ఫీజు ఐదు లక్షల రూపాయలుగా నిర్ణయించినట్టు తెలిపారు. బార్ సమయం ఉదయం పది గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు ఉంటుందన్నారు. లైసెన్స్ ఫీజు ఆరు సులభ వాయిదాలతో చెల్లించే వెసులుబాటును కల్పించినట్లు వారు వెల్లడించారు. నూతన బార్ పాలసీని అవగాహన చేసుకుని ఈ నెల ఇరవై ఆరు లోపు దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ మహేష్ బాబు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఇరవై ఐదు ఇరవై ఎనిమిది మూడు సంవత్సరాల కాల పరిమితితో బార్లు పాలసీ అనౌన్స్ చేయడం జరిగిందండి. అందులో యాభై ఐదు లక్షల లైసెన్స్ ఫీజు ఇక్కడ రాయదుర్గం మున్సిపాలిటీలో నిర్ణయించడం జరిగింది బార్కి. అది కూడా ఆరు ఇన్స్టాల్మెంట్లు పే చేయాలి. ఎవరైతే బా లాటరీలో వస్తున్న వాళ్ళకి ప్రతి బార్ కూడా నాలుగు అప్లికేషన్లు వేయాలి మినిమం. అది ఐదు లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీ అండి. ఇదివరకు ఇక ఇంత ముందు అంటే ఒక పది సంవత్సరాల ముందు మన రాయదుర్గంలో రెండు బార్లు ఉండేవి. ఇప్పుడు గత మూడేళ్ళ ముందు బార్ లేదు. మున్సిపాలిటీ ఇది కాబట్టి యాభై వేలు పాపులేషన్ కాబట్టి ఇక్కడ ఒక బార్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ డిప్యూటీ కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు, ఎక్సైజ్ సూపరింటెండెంట్ మేమంతా ఇక్కడికి వచ్చి ఆశా వాళ్ళతో మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ ఇందులో పాలసీలో ఉన్న పాజిటివ్ థింగ్స్ చెప్పడం జరిగింది. సో చాలామంది మేము చెప్పింది విన్నారు. వాళ్ళు అప్లికేషన్ వేయడానికి వేస్తామని చెప్పడం జరిగింది. ఇది ఇరవై ఆరు తారీఖు లాస్ట్ డేట్ అప్లై చేయాలంటే ఐదు గంటలకి. ఇరవై ఎనిమిది తారీఖు అనంతపూర్లో జిల్లా పరిషత్లో లాటరీ చేయడం జరుగుతుంది. లాటరీలో ఎవరు వస్తే వాళ్ళు ఆరు ఇన్స్టాల్మెంట్ లైసెన్స్ కట్టాలి. అంటే దాదాపు తొమ్మిది లక్షల చిల్లర వస్తుంది. రెండు నెలలకు ఒకసారి లైసెన్స్ కట్టాలి. ప్లస్ బార్ టైమింగ్స్ ఏమంటే ఉదయం పది నుండి రాత్రి పన్నెండు వరకు. ఇంతకుముందు eleven to eleven one hour food ఉండేది నైట్ లెవెన్ టు ట్వెల్వ్. ఇప్పుడు మార్నింగ్ టెన్ నుండి నైట్ వరకు ఫోర్టీన్ అవర్స్ టైం ఇవ్వడం జరిగింది. అంటే గతం కంటే ఇప్పుడు టైం పెంచడం జరిగింది.
ఒకవేళ అప్లికేషన్స్ తక్కువ వస్తే క్యాన్సిల్ చేస్తారా సార్ దీన్ని?
క్యాన్సిల్ కానీ వాళ్ళ ఎవరైతే అప్లై చేస్తే వాళ్ళ నాన్ రిఫండ్ అప్లై ఐదు లక్షలు వేయాలి, డబ్బులు వెనక్కి ఇచ్చేస్తారండి. నాలుగు అప్లికేషన్లు వస్తే లాటరీ తీస్తారు. నాలుగంటే తక్కువ వస్తే ఎవరైతే అప్లై చేసినా వాళ్ళకి నా అమౌంట్ వెనక్కి ఇచ్చేయడం జరుగుతుంది. ఐదు లక్షలు అప్లికేషన్ పెట్టినా వెనక్కి ఇస్తారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది నూతన బారు పాలసీని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అమల్లోకి తీసుకొచ్చింది. ఈ పాలసీలో యాభై వేల వరకు ఉన్న లైసెన్స్ పాపులేషన్ ఉన్న ఆ, జనాభా ఉన్న ఏరియా ఏరియాలకు ముప్పై ఐదు లక్షలు, తర్వాత యాభై వేల నుంచి ఐదు లక్షలు ఉండే జనాభా ఉన్న ఏరియాలకు యాభై ఐదు లక్షలు, యాభై ఐదు లక్షల నుంచి ఐదు లక్షల నుంచి పైన ఉండే జనాభా ఉండేదానికి డెబ్బై ఐదు లక్షలు అట్లా నిర్ణయించబడినది. అయితే ఇక్కడ మనం మన జిల్లాలో మనకు ముప్పై ఐదు లక్షలవి గుత్తి, తర్వాత కళ్యాణదుర్గం ఏరియా ముప్పై ఐదు లక్షల స్లాబ్, అంటే అవి బిలో ఫిఫ్టీ థౌజండ్ పాపులేషన్ ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ మిగతావి ఆ, గుంటకల్లు, తాడిపత్రి, తర్వాత వచ్చేసి అనంతపూర్ మున్సిపల్ కార్పొరేషన్, అవి యాభై వేలకు పైన ఉన్నాయి కాబట్టి యాభై ఐదు లక్షలుగా లైసెన్స్ ఫీజుగా నిర్ధారణ చేసి గవర్నమెంట్ పాలసీ రిలీజ్ చేసింది. తర్వాత ఈ పాలసీలో మనకు లైసెన్స్ ఫీజు ఆరు ఇన్స్టాల్మెంట్. ఇంతకుముందు గతంలో ఉన్న పాలసీలో ఏదంటే లైసెన్స్ ఫీజు మొత్తం అట్ ఏ టైమే కట్టి, సంవత్సరం లైసెన్స్ ఫీజు ఒకటేసారి కట్టి ఆ, బారు తీసుకొని నడుపుకోవాలి. ఇప్పుడు అట్లా కాకుండా ఆరు ఇన్స్టాల్మెంట్లు, అంటే యాభై ఐదు లక్షలను ఆరు ఇన్స్టాల్మెంట్లుగా చేసి ఒక్కొక్క రెండు రెండు నెలలకు ఒకసారి ఒక ఇన్స్టాల్మెంట్ కట్టేటట్లు ఒక తోడ్పాటు అనేది, అంటే కొత్తగా ప్రజలను, అంటే పబ్లిక్ ను కొత్తగా కొత్త వాళ్ళు కూడా ఈ బిజినెస్ లకి రావాలని, ఎంట్రీ కావాలనే ఉద్దేశంతోనే సరళత్వంతో కూడిన పాలసీని రిలీజ్ చేసింది. తర్వాత ఇంకోటి ఏంటంటే టైమింగ్స్ కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు పెట్టినారు. తర్వాత వచ్చేసి ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి ఇక్కడ రాయదుర్గం మున్సిపాలిటీలో ఏ ఫోర్ షాపుకు అరవై ఐదు లక్షల లైసెన్స్ ఫీజు అయితే బారుకు మాత్రం యాభై ఐదు లక్షలు మాత్రమే నిర్ధారించినారు. ఇది చాలా మంది ఔత్సాహికులు ఆ, దీన్ని ఆలోచన చేయాల్సిందిగా మేము కూడా కోరుతున్నాము. అదే పనిగా ఇంకొక పాయింట్ ఏంటంటే బారు అనేది ఇది నెక్స్ట్ మూడు మూడు సంవత్సరాలు ఆ తర్వాత మళ్ళీ రెన్యువల్ కూడా కావచ్చు. కాబట్టి దీన్ని ఫ్యూచర్ దృష్టిలో పెట్టుకొని బార్ను ఒక అటుకాక ఒకటే బార్ ఉంది. మేము రాత్రి పది గంటలకు ఏ ఫోర్ షాపులు మొత్తం క్లోజ్ అయితే ఆ తర్వాత టూ అవర్స్ బారు నిర్వాహకులు నడుపుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి ఫెసిలిటీస్ ఉండే కొత్త పాలసీని అందరూ ఇది కొంచెం సద్వినియోగం చేసుకొని చేసుకుంటారని కోరుతున్నాం.
సార్, కర్ణాటక మద్యం అరికట్టడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
కర్ణాటక మద్యం ఇప్పుడు మన దగ్గరికి అసలు ఆల్మోస్ట్ ఆల్ మేము కంట్రోల్ చేసినాము. ఎట్టి పరిస్థితుల్లో చెక్ పోస్ట్ కానీ, బార్డర్ పెట్రోలింగ్ పార్టీలు, తర్వాత ఎన్ఫోర్స్మెంట్ టీమ్స్ మొత్తం కంటిన్యూస్ ట్వంటీ ఫోర్ అవర్స్ మేము బార్డర్ ఏరియాలనే నిఘా పెట్టి చేస్తున్నాము. ఎట్టి పరిస్థితులు ఎక్కడైనా కానీ అక్కడ ఎంట్రీ అయిందంటే ఇమీడియట్ గా వన్ ఆర్ టూ అవర్స్ లో మేము ఇమీడియట్ గా దాన్ని క్యాచ్ చేసే మా దగ్గర సమర్థత ఉన్న టీమ్స్ ను మేము ఈరోజు ఏర్పాటు చేసుకొని చేస్తున్నాం.
అట్లే సార్, బెల్ట్ షాపులు కూడా అక్కడక్కడ కొన్ని ప్రారంభమైనట్లుగా మాకు సమాచారం ఉంది సార్.
పల్లెల్లో కూడా వేలం పాట పాడి చేసుకున్నారు కొంతమంది.
అలాంటి బెల్ట్ షాపులు ఎక్కడున్నా కూడా అలాంటిది ఏ ఇన్ఫర్మేషన్ ఇమీడియట్ గా మేము కంప్లైంట్ వచ్చింది స్పందిస్తున్నాం. స్పందించి ఇమీడియట్ గా కేసులు రాసి వాళ్ళను రిమాండ్ పంపించి చేస్తున్నాం అనమాట. ఎట్టి పరిస్థితుల్లో గవర్నమెంట్ ఉద్దేశం బెల్ట్ బెల్ట్ షాపులు అనేది ఎక్కడ ఉండకూడదని మేము దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నాం అనమాట.
సార్, అట్లాగే ఎంఆర్పి రేట్ల కంటే అధికంగా ధరలకు అమ్ముతున్నారు అనేటువంటిది కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి సార్, కొన్ని చోట్ల, కొన్ని షాపులు ఎక్స్పెషల్లీ.
ప్రస్తుతానికి ఎక్కడ కూడా మన ఏరియాలో ఎక్కడ ఎంఆర్పి లేదు లేదు. ఆ ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మిన షాపుల్లో కూడా ఈ మధ్య కాలంలో గత వన్ మంత్ లో మేము కొన్ని ఏరియాలో అనంతపూర్ టౌన్ కానీ, తర్వాత పామిడి గుత్తి ఏరియా కానీ, తర్వాత సత్యసాయి జిల్లాలో కూడా కదిరి, ధర్మవరము, తర్వాత హిందూపూర్ ఏరియాల్లో కేసులు రాసినాము. కేసులు రాసిన తర్వాత షాపులు సస్పెండ్ చేసినాము. సస్పెండ్ ఐదు లక్షలు ఫైన్ వేసి కూడా మళ్ళా రిలీజ్ చేయడం అయినా ఐదు లక్షలు ఫైన్ ఎంఆర్పి కేసు పడిందంటే ఖచ్చితంగా ఐదు లక్షలు ఫైన్ వేస్తున్నాము. ఆ దానికి ఎట్టి పరిస్థితుల్లో ఎంఆర్పి వైలేషన్లకు రాజీ అయ్యే ప్రసక్తి లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.